వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు వచ్చిన తర్వాత అని ఆరోపణ చేశారు. అది వాస్తవమేనా?
అంటే మేము కోడుమూరులో చేసామా మట్కా ఇటుక మేము చేయించాం. ఎక్కడ ఎక్కడ కోడుమూరు ఇప్పుడు కోడుమూరు చేయడం మేము చేస్తుంటే కదా, కోడుమూరు లేదే ఎక్కడ మేమంతా.
రీసెంట్గా ప్రచారంలో భాగంగా తర్వాత నూతన వ్యాపారాలు వాళ్ళను ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి మంత్రి బుగ్గన విమర్శిస్తున్నారు.
నీ నీ పక్కన ఎవరు కూర్చుంటారు? నీ పక్కన మా పక్కన రైట్ లెఫ్ట్లో కూర్చుంటారు, అది తెలుసుకోవద్దుట. నీ పక్కన రైట్ లెఫ్ట్లో కూర్చుంటారు, నా పక్కన మట్కా లక్ష్మణ్ మాట్లాడతారా లేదా ఆయన మేము మాట్లాడతారా ఎవరు చెప్పండి. నా పక్కన లెఫ్ట్ రైట్ ఎవరుంటారా చెప్పమంటా మీకు తెలుసు. కాబట్టి అది నేను మొన్న కూడా చెప్పాను, నేను గురు గింజ సభ చెప్పాను.
స్టేషన్లో పోయి కూడా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆరోపణ.
ఏమంటే ఏ పురుషు చెప్పండి, ఏ పురుషు చెప్పండి, ఏ పురుషుడు చెప్పండి చెప్పండి ఏ పురుషుడు. మేము నిజమైన కార్యకర్త కాపాడినప్పటి వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ కార్యకర్తనే ఎవరు గతంలో ఏం లేదు, గతంలో వాళ్ళ కార్యకర్త పట్టకపోతే నేను మేము నా భార్య క్యాపిటల్ స్టేట్ వచ్చింది, అందరూ తెలుసు. నిజమైన కార్యకర్త పోతే కాపాడే బాధ్యత సలహా కొద్ది మేము పోము, లేదా వాడు కూడా లేదు. ఇప్పుడు నిజం ఇప్పుడు మా లక్ష్మీ ఎవరికైనా ఎగ్జాంపుల్ మా కార్యకర్త అనుకోండి, అవసరం పెడితే డిఫరెంట్ పోల్స్ వస్తాయి, డిఫరెంట్ పోల్స్ వస్తుంది, ఎవడే కానీ పోల్స్ వస్తుంది. మట్కాకి మేము పోయి మట్కా కానీ గుట్కా కానీ మట్కా గుట్కా వీలు చేస్తాం మేము కాదు. పక్కన చూడండి, మీరు క్లిప్ చూడండి, మా మేధావుల పక్కన వాళ్ళు చూడండి. కోసమే మాట్లాడే ముందు నేనెంత నా అంటే నా పరిస్థితి ఏం మాట్లాడు సాధించుకోవాలో గుడ్డిగా అదే పిచ్చి వేసింది, మరి పిచ్చి మాట్లాడు. ఇప్పుడు
ఓటమి భయం పట్టుకొని
ఇప్పుడు ఇస్పాట్లు ఆడుతున్నాడు వచ్చి అంటే నాటి ఇస్పాట్లు ఆడితే డబ్బులు ఆడుతున్నా నీకని చెప్పలేగా అవలేదు. కానీ అది అసలే ఏం మేము బిల్లెట్ డబ్బు ఆడము, బిల్లెట్ మన అది బ్రిడ్జ్ ఆడతాం, బ్రిడ్జ్ ఆడతాం బ్రిడ్జ్ ఆడతాం. అది నాట్ డబ్బులు కాదు కదా, నా సంబంధించి మాట్లాడేటప్పుడు ఎప్పుడు ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒకసారి కూడా ఇది కూడా దాని that is personal life. Who is the question మీ నా పర్సనల్ మే పర్సనల్ మాట్లాడుతారు రన్నింగ్ పర్సనల్ కబ్జా పెట్టావు, సిమెంట్ పెట్టుకున్నావు, మళ్ళీ లేవా? అందుకోసమే టైట్ సిద్ధాంతం మాట్లాడతాం. మీ నీ పార్టీ సిద్ధాంతాలు మాట మా పార్టీ సిద్ధాంతం క్రియేట్ చేయాలి, పర్సనల్గా చేయడము. ఇప్పుడు నేను ప్రజలు దీన్ని గుర్తిస్తారు. ప్రజలు ఎవరు తప్పుడు పని చేస్తుంటే మట్కా గుట్కా జట్కా అన్ని అన్ని కదా, మట్కా గుట్కా జట్కా ఇల్లీగల్ ఆక్యుపేషన్ అదే. కాబట్టి దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
ప్రతిసారి
నంద్యాల జిల్లాలో ఉన్న డోన్ను మీరు కర్నూలులో కలుపుతామంటున్నారు. నేను చూస్తే ఎక్కడ కూడా ఎంపీ చేతుల్లో కానీ ఎమ్మెల్యే చేతుల్లో కానీ అంత పవర్ లేదు అని
ఏమి అర్హత ఉంది కర్నూలు కలపడానికి?
ఏ విధంగా
నీకెవరు నీకు ఏం అర్హత ఉంది? కాదు చెప్పి ఏం అర్హత ఉంది? పొలిటికల్గా ముఖ్యమంత్రి మోడల్ ఏం చేసుకోవచ్చు దాంట్లో ముందు. ఇప్పుడు ముఖ్యమంత్రి మనిషి కాబట్టి నువ్వు సిమెంట్ కొట్టేదా, ఇల్లీగల్ కొట్టేదా? ఎన్ని కొట్టేది ఇల్లీగల్గా? మైండ్ సైడ్ మైండ్ సైడ్ వేసుకున్నది ఇల్లీగల్గా పోతున్నది వేయలేదా? నెక్స్ట్ కాకర చూడదు. నెక్స్ట్ ఇప్పుడు బియాండ్ మన డోంట్ టు తమరా సిమెంట్ అయిపోయి సిమెంట్ ఎవరిది, ఇసుక ఎవరిది? ఎన్ని ఫ్యాక్టరీ మంచి చేయించావు వెంచర్లో? ఎంతమందికి ఫైన్ తెప్పించావు? ఎంతమంది లారీలో దాన్ని కూడా కథ ఎందుకు అనుకుంటే వద్దు, సాక్ష్యాలు చూపిస్తాం మళ్ళీ. రెస్పెక్ట్ ఆయన పెద్ద మోహన్ చేయొద్దు రెస్పెక్ట్.